Telangana రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ మీద అనేక ఊహాగానాలు చెలరేగినాయి. మరొక ఒకటి రెండు రోజుల్లో మంత్రివర్గ విస్తరణ జరగబోతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఎన్నాళ్ళలో వేచిన ఉదయంలాగా ఈ మంత్రివర్గ విస్తరణ కాంగ్రెస్ వర్గాలు ఆశ పెట్టుకున్నాయి. కానీ ఇప్పటికే మంత్రివర్గంలో పద్దెనిమిది మంది ఉండాల్సి ఉంటే కేవలం పన్నెండు మందితోనే, అంటే రెండింత రెండు రెట్ల రెండింతల మెజార్టీతోనే వాళ్ళు ఈ మంత్రివర్గం నడుపుతున్నారు. అంటే టూ థర్డ్లో రెండే ఉన్నాయి, ఇంకొక ఆరు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులు ఖాళీ ఎప్పుడు నింపుతారని ఆశావాహులు గత పదహారు నెలలుగా ఎదురు చూస్తున్నారు, పదిహేను నెలలుగా. ఈ దశలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని అధిష్టాన వర్గం దగ్గరికి పోయారని చాలా విమర్శస్తున్నాయి. నిజమే, ప్రాంతీయ పార్టీలకు ఉన్న వెసులుబాటు ఈ జాతీయ పార్టీలకు ఉండదు, కరెక్టే. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలో ప్రాంతీయ పార్టీలన్నీ ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయి. ఇవాళ కేసీఆర్ అనుకుంటే పార్టీ, లేకుంటే లేదు. ఆయన ఎవరికైనా మంత్రి పదవి కావచ్చు, అక్కడ ఆశావాహులు ఉన్నా కూడా నోరు మెదపరు. అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, దేశంలోని ఏ ప్రాంతీయ పార్టీ అయినా సరే వాటికి వెసులుబాటు ఏంటంటే ప్రాంతీయ పార్టీ అధినాయకుడి మీదే మొత్తం ఆధారపడి ఉంటుంది. కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ జాతీయ పార్టీలకు ఎట్లాంటి ఇది సమస్య లేదు, కష్టం. రేవంత్ రెడ్డి చేతిలో అన్నీ ఉండవు. మొన్న చూసాం కదా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థుల సంగతి చూస్తే ఆల్ ఆఫ్ సడన్ ముగ్గురు కొత్త వాడు, విజయశాంతి వస్తేనే ఎవరు ఊహించిందా, మిగతా వాళ్ళు వస్తారని ఊహించిందా? కనుక సమస్య లేదు, అట్లా వచ్చినాయి, దాన్ని ఒప్పుకోవచ్చు. కానీ అది కాకుండా ఇవాళ రేవంత్ రెడ్డి గారి చేతిలో ఏమీ లేదని బదనాం కంటే రేవంత్ రెడ్డి గారి చేతిలో ఏది లేకపోతేనే మంచిది. ఎందుకంటే తను అడిగి భంగపడ్డ దానికన్నా అధిష్టానం ఏది చెప్తే అది విందాం అనుకుంటున్నాడు, కొంచెం సరెండర్ అయ్యాడు. ఒకనాడు మహానాయకుడైన రాజశేఖర రెడ్డి గారే ఆనాడు సరెండర్ అయినప్పుడు రేవంత్ రెడ్డి తక్కువ అని అంటలేను, కానీ రేవంత్ రెడ్డి కూడా వినాల్సే వస్తుంది అంటున్నారు అధిష్టాన వర్గంలో. కనుక కాంగ్రెస్ పార్టీకి జాతీయ పార్టీ కనుక దానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ఈ పదిహేను నెలలు అవుతున్న మంత్రివర్గ విస్తరణ చేయకపోవడం కారణం ఏమిటని వస్తుంది. కనుక దీనికి మూడు సవాళ్ళు ఉన్నాయి ఇవాళ మంత్రివర్గ విస్తరణ చేయడానికి. వీళ్ళ ముందున్న సవాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఒకటి, జాతీయ పార్టీ కనుక రాష్ట్రం చేతిలో ఉండదు. మొదటి సవాలు ఏంటంటే సామాజిక సమీకరణలు. ఇప్పటికే రెడ్ల పెత్తనం ఎక్కువైంది అంటున్నారు. కనుక సామాజిక సమీకరణలో ఒక మూడు మంత్రి పదవులు వచ్చి ఆరిస్తే మూడు బీసీలకు ఇవ్వాలని, ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి ఇవ్వాలని, మిగతా ఓసీకి ఇవ్వచ్చు అని ఇచ్చుకోవచ్చు అని చెప్పి ఒక వాదన వస్తుంది. కనుక సామాజిక సమీకరణలు మొట్టమొదటి అవరోధం. రెండోది జిల్లాల వారి ఉమ్మడి పాత ఉమ్మడి జిల్లాల వారి అవరోధాలు ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడున్న మంత్రివర్గంలో పన్నెండు మంది ఉంటే పెద్దగా పెద్ద ఎత్తున ఒకే జిల్లాకు, ఖమ్మం జిల్లాకు మూడు మంత్రి పదవులు ఉన్నాయి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ముగ్గురు అక్కడి నుంచి ఉన్నారు. మూడు వర్గాలు వేరు, ఒక ఎస్సీ, ఒక రెడ్డి, ఒక కమ్మ వాళ్ళు ఇచ్చారు. సామాజిక సమీకరణలు కూడా మాట్లాడాల్సి వస్తున్నాయి. హేతువాదిని కానీ కొన్నిసార్లు సామాజిక సమీకరణల వల్ల కులాల పేరు కూడా చెప్పాల్సి వస్తున్నాయి.
అట్లాగే ఆ మూడు మూడు ఒక మంత్రి ఒక జిల్లాకు పోతే ఒక నాలుగు జిల్లాలకు, ఉమ్మడి నాలుగు జిల్లాలకు మనకు ఇద్దరిద్దరు మంత్రులు ఉన్నారు. ఉదాహరణకు కరీంనగర్ నుంచి అయితే దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఇద్దరు ఉన్నారు, ఒక అగ్రవర్ణం, ఒక బీసీ. అట్లానే వరంగల్ జిల్లా నుంచి ఇద్దరు మహిళలు ఉన్నారు. అసలు మొత్తం మంత్రివర్గంలో మహిళలు ఇద్దరు ఉంటే ఆ ఇద్దరు కూడా మనకు వరంగల్ జిల్లా నుంచే ఉన్నారు. సీతక్క, దాంతోపాటు కొండా సురేఖ ఇద్దరు ఉన్నారు. అట్లాగే నల్గొండ జిల్లా నుంచి ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇద్దరు రెడ్లే ఉన్నారు. ఒకరేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఒకటేమో మనకు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇద్దరు ఉన్నారు. అట్లా దాంతోపాటు మనకు మహబూబ్నగర్ జిల్లాని చూసుకుంటే జూపల్లి కృష్ణారావు ఉన్నారు. ముఖ్యమంత్రి కూడా అట్నుంచే అనొచ్చు, ఎందుకంటే ఇప్పుడు వికారాబాద్ జిల్లాకు పోయినా మేము కొడంగల్ అంటే అన్నా కూడా ఏదైనా సరే కొంతవరకు మహ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కిందకి వస్తారు ముఖ్యమంత్రి జూపల్లి కృష్ణారావు. ఇక మిగిలింది ఏమిటి, నాలుగు జిల్లాలు మహబూబ్నగర్, నల్లగొండ, కరీంనగర్, వరంగల్, ఎనిమిది మంది వాళ్ళే అయినరు. ముగ్గురేమో ఇటు పక్కన ఖమ్మం జిల్లా నుంచి ఎక్కువ సంఖ్యలో మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు పదకొండు. పన్నెండోది ఉమ్మడి మెదక్ జిల్లాలో మన దామోదర రాజనరసింహ ఒక్కడున్నారు, పన్నెండు అయిపోయినాయి. ఆదిలాబాద్కు ప్రాతినిధ్యం లేదు, నిజామాబాద్కు ప్రాతినిధ్యం లేదు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం లేదు మంత్రివర్గంలో, హైదరాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం, అంటే నాలుగు ఉమ్మడి జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. అంటే ఆల్మోస్ట్ ఆల్ సగం జనాభాకు కాదు, అరవై శాతం జనాభాకు ప్రాతినిధ్యం లేదు. ఒక్క ముప్పై మూడు శాతం జనాభా ఒక్క హైదరాబాద్లో ఉంటారు కదా. హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్లో అప్పుడైతే కోటిన్నర జనాభా, వన్ థర్డ్ జనాభా హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉంటారు మొత్తం రాష్ట్రంలో ఉన్న జనాభాలో. కనుక అంత జనాభాకు ప్రాతినిధ్యం లేదని చెప్పి ఇటు పక్కన నాకు మల్రెడ్డి రంగారెడ్డి స్పష్టంగా చెప్తున్నాడు, నేను మొత్తం రంగారెడ్డి జిల్లా నుంచి హైదరాబాద్ జిల్లా నుంచి గెలిచిన ఒకే ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేను నాకు మంత్రి పదవి ఇవ్వాలంటున్నాడు. వికారాబాదు అంటే రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉంది కనుక మనకు స్పీకర్ గడ్డం ప్రసాదరావు గారు కూడా అధిష్టాన వర్గానికి లేఖ రాశారు. జానారెడ్డి కూడా కొంచెం దానికి అనుకూలంగా అనిపిస్తున్నారు. అంటే ఇవన్నీ చూస్తే వీళ్ళకి అర్థమవుతుంది ఏంటంటే హైదరాబాదు రంగారెడ్డి జిల్లాలు కీలకమైనవి. దాదాపు వన్ థర్డ్ జనాభా ఉన్న ఈ జిల్లాల నుంచి రాష్ట్రంలో వన్ థర్డ్ జనాభా ఈ ఈ మూడు జిల్లాల నుంచి హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి మొత్తం ఈ మూడు జిల్లాల్లో ఉన్నారు కనుక వాళ్ళకి ఎందుకు న్యాయం చేయరు అనే మాట వస్తుంది ఒక నెంబర్ వన్. రెండవది నేను చెప్పిన నిజామాబాద్ జిల్లా నుంచి ఆనాడు మరి ఏదైతే ఉమ్మడి జిల్లా నుంచి ఎవరు లేరు కనుక సుదర్శన్ రెడ్డి ఆనాటి నుంచి ఈనాడు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని నడుస్తున్నాడని చెప్పి ఆయన రావాలని కోరుకుంటున్నాడు. అట్లా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన జిల్లాల వారి చూస్తే ఈ సమీకరణలు ఒకటి, ఒకటేమో సామాజిక సమీకరణలు, రెండోది జిల్లాల వారి సమీకరణలు, మూడోది హామీలు ఇచ్చిన వారి పరిస్థితి ఏంటి అని. గతంలో పార్టీలో చేరితే మీకు మరి సరైన విధంగా గౌరవిస్తామని చెప్పి కొందరిని పార్టీలు చేసుకున్నారు. ఉదాహరణకు బీజేపీ నుంచి ఇద్దరిని చేసుకున్నారు. ఒకటేమో కోమ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మునుగోడు ఉప ఎన్నిక చేసి ఉప ఎన్నికలు ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆయనకు మంత్రి పదవి ఇస్తా అని వా వాయిదా మన ఒక వాగ్దానం చేసిరు అని చెప్పి ఆయనే చెప్తున్నారు. కానీ నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే ఎట్లా అంటారు? అన్నదమ్ములు ఇద్దరికి ఇస్తే మరి ఆ సంగతి వేరే ఉన్నది. అట్లానే వివేక్, మనకు వివేక్ వెంకటస్వామి, ఆయన కూడా బీజేపీని చేరేటప్పుడు మంత్రి పదవి ఇస్తా అన్నారట. కనుక ఆయన మాల సామాజిక వర్గానికి వస్తారు. మరి మాదిగ సామాజిక వర్గం నుంచి ఒక్కరే ఉంటారు. అప్పుడు భట్టి విక్రమార్క ఇద్దరైతే వీటి ఇద్దరు అవుతారు, ఒకటే అవుతారు. మళ్ళీ ఈ వర్గీకరణ పోరాటం కూడా అది మొదలవుతుంది. కనుక ఇదొక సమస్య. రెండోది. మూడోది ఏంటంటే వాగ్దానాలు చాలామందికి ఇవ్వడంతో కూడా కాకుండా కొందరు సీనియర్గా ఉండి చాలా రోజుల నుంచి పార్టీకి నమ్ముకొని ఉన్న జీవన్ రెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కూడా చాలా అసంతృప్తితో ఉన్నాడు. ఆయన దగ్గర ఫిరాయింపుదారులను ప్రోత్సహించి ఆయన అనుచరుని చంపినా కూడా దిక్కు దశ లేదు, నేను కాంగ్రెస్ పార్టీలో ఎందుకున్నాను, తప్పు చేశాను అనే పరిస్థితి ఆయన మాట ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అంతేందుకు యువ నాయకులు సంపత్ మనకి ఏదైతే మహబూబ్నగర్ జిల్లా నుంచి ఆలపూర్ నుంచి ఉన్నారో ఆయన గతంలో రెండు వేల పద్నా పద్నాలుగులో గెలిచి ప్రతిపక్షంగా ప్రతిపక్ష పార్టీలో నిలిచిండు. అందరూ పారిపోతే అందరూ ఫిరాయింపుదారులు అయితే ఆయన నిలిచిండు, ఆయన గురించి పట్టింపు లేదు. మన దయా అద్దంకి దయాకర్ రెండుసార్లు ఓడిపోయి సానుభూతి ఉన్నది, మొన్న మూడోసారి టికెట్ ఇస్తే గెలిచేవాడు, కానీ అప్పుడు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చి నీకు న్యాయం చేస్తా అన్నారు, ఆయనకు కూడా న్యాయం చేయడం లేదు. ఇట్లా ఈ మూడు, ఒకటేమో వాగ్దానాల భంగం కలుగుతుంది, రెండోదేమో సామాజిక సమీకరణలు, మూడోది జిల్లాల వారి. ఈ మూడు రంగాలు అనుభవం చేసుకుంటూ వస్తే మంత్రివర్గంలో ఎవరుంటారు ఎవరు పోతారు అనేది అధిష్టాన వర్గమే చిదంబరం చిదంబరం రహస్యంగా ఉంచింది. ఈ చిదంబరం రహస్యం రెండు మూడు రోజుల్లో బద్దలవుతుందా, మళ్ళీ మంచి దినాలు చూసుకుంటారు. కొంత కొన్నిసార్లు ఏమంటున్నారంటే చైత్రమాసంలో కూడా మనకు ఈ శ్రీరామనవమి ఎల్లంది, రాముని కళ్యాణం గాంధీ తీసుకోవద్దు, ఇవ్వరు అనే మాట, మంచి రోజులు కావనే మాట అంటున్నారు. కనుక దాని అంతా గమనిస్తే ఒక మంత్రివర్గ ఏర్పాటు అనేది చాలా కీలకమైంది. ఇప్పటికే విద్యాశాఖ, అట్లాగే హోంశాఖ, ఈ రెండు ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నాయి. ఇట్లా కీలకమైన శాఖలు రెండు మూడు ఒక్కొక్క ఒక్క కొందరు మంత్రులకే ఉన్నాయి. కనుక ఇవన్నీ గమనించి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏం చర్య తీసుకుంటుంది, ప్రజలకు సంబంధించిన అంశం కూడా అంటున్నాడు. పన్నెండు మంది మంత్రులతో మరి మొత్తం రాష్ట్రాన్ని పాలించడం కష్టం కదా. కనుక నలుగురికి ఇస్తారా ఆరుగురికి ఇస్తారా తేలాల్సింది. అప్పటిదాకా మనం వేచి చూద్దాం ఏం జరుగుతుందో. నమస్కారం.